Welcome to my channel Kaustubham. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరమైనది. నీవు లెక్క లేకుండా ఏమీ చేయలేవు. ఎందువలన అంటే మన చుట్టూ ఉన్న ప్రతిదీ లెక్కలతోనే ముడిపడి ఉన్నది కనుక. మనిషి యొక్క ఆశలు తీరడానికి భూమిపై దారి ఉందేమో కానీ దురాశ తీరడానికి మాత్రము ఏ దారి లేదు. నమ్మకము మనలను ప్రోత్సహించి ఆశను కలిగిస్తుంది. మనకున్న బలము సహకరించి కష్టకాలములో మనకు ఆశను కల్పించి అవకాశము కలుగజేస్తుంది. మనిషి ఎప్పుడైతే నిజాయితీగా ఉంటాడో అతడు ఎప్పుడూ ఒంటరివాడే అయిపోతాడు. ఎల్లప్పుడూ నవ్వుతుండే వారిలో చెప్పలేని దుఃఖం దాగి ఉంటుంది. కానీ ఎవ్వరికీ చెప్పుకోలేరు. ఎందుకంటే మన బాధను హేళన చేసి నవ్వుకునే సమాజంలో బ్రతుకుతున్నాము కనుక. నీవు ఎదుటి వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఉంటే గంటల కొలది వారు నీ మాటలను వినడానికి ఉత్సాహము చూపుతారు. ఎల్లవేళలా బిజీగా ఉండు. అదే చాలా చౌక అయిన మందులా పనిచేస్తుంది కనుక. అదే భువిలో కల అత్యుత్తమమైనది కూడా. Thanks for watching. Like, share and subscribe my channel.